ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి ఇప్పటికే సందీప్ ఘోష్ను పోలీసులు అరెస్ట్ చేశారు. సిబిఐ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిన తర్వాత కొద్దిగా కేసు విషయంలో జాప్యమైనప్పటికీ కూడా ఒక్కొక్కరిని బయటకు తీసుకురావడంలో ఎటువంటి ఆలస్యం చేయటం లేదు సిబిఐ వాళ్ళు. అసలు సిబిఐ చేతుల్లోకి వెళ్ళేసరికి సాక్ష్యాలు పూర్తిగా తారుమారైపోయాయి. చేస్తున్న నేరాలు ఘోరాలన్నింటినీ కూడా కప్పిపుచ్చడానికి ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఇంకా తప్పులు చేస్తూనే వెళ్ళారు. అయితే ఇది కేవలం సందీప్ ఘోష్తోనో సంజయ్ రాయ్తోనో పూర్తిగా నేరమైతే మనం వాళ్ళ వాళ్ళతో సరిపెట్టలేము. దీని వెనకాల ఎంతో మంది ఎంతో మంది ఉన్నారన్న సంగతి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అయితే తాజాగా ఈ లేడీ మహిళ డాక్టర్కి సంబంధించిన ఒక స్నేహితురాలు, అంటే ఆమె డిపార్ట్మెంట్ కాకపోయినప్పటికీ కూడా ఆమెతో కొంతవరకు పరిచయం ఉన్న అమ్మాయి చెప్పిన విషయాలు ఏంటనేది ఇప్పుడు ఆమె గురించి షాకింగ్ విషయాలు బయటపడుతున్నాయి. అంతేకాకుండా అసలు ఆ ఘటన జరిగిన తర్వాత హాస్పిటల్లో ఎటువంటి సిచ్యువేషన్స్ చోటు చేసుకున్నాయనేది కూడా ఆమె చెప్తుంటే నిజంగా ఒళ్ళు గగురు పొడవాల్సిందే. అయితే ఆ అమ్మాయి చెప్పింది ఏంటి అంటే, బాధితురాలు ఎప్పుడూ కూడా చదువు మీదే దృష్టి కేంద్రీకరిస్తుంది. తను ఎక్కువగా బుక్స్ మీద ఫోకస్ పెడుతూ ఉంటుంది. అయితే కొత్త కొత్త కేసు విషయాలు అడిగి తెలుసుకుంటూ ఉంటుంది. ఎప్పుడైనా సరే ఏదైనా కొత్త కేసు కానీ లేదా ఏదైనా విచిత్రమైన రోగంతో పేషెంట్ వస్తే దాని గురించి చాలా విషయాలు అడిగి తెలుసుకుంటుంది. ఆ ఘటన జరిగిన తర్వాత ఆర్జీకర్ హాస్పిటల్లో చాలా సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఒకదాని తర్వాత ఒకటి పూర్తిగా హాస్పిటల్లో ఊహించని పెనుమార్పులు చోటు చేసుకున్నాయి. సెమినార్ హాల్కి సంబంధించి ఫోర్త్ ఫ్లోర్లో చాలా మంది అక్కడ రెసిడెంట్ డాక్టర్స్ ఉంటారు. వందల మంది రెసిడెంట్ డాక్టర్స్ అక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయారు. అది ఒక్క ఇప్పుడు పాడుబడ్డ బంగ్లాలాగా మారిపోయింది. అయితే అంతకు మునుపు కూడా కొంతమంది మహిళా డాక్టర్లు అలాగే కొంతమంది వేరే డాక్టర్లు ఆ చెప్ప పెట్టకుండా హఠాత్తుగా రూమ్స్ నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోతూ ఉండేవారు. ఆ సమయంలో మాకు ఏది నిజం ఏది అబద్ధం అని తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉండేవాళ్ళం. కానీ ఘటన జరిగిన తర్వాత ఒక్కొక్కళ్ళ దుర్మార్గత్వం బయటకు వస్తున్న తర్వాత ఇన్నాళ్ళు మేము ఇంత సురక్షితంగా ఏమీ కాకుండా బయటపడ్డాము అంటే అది దేవుడి దయేనని అనిపిస్తుంది. అయితే ఎంతో చదువుకుని ఎంతో గొప్పగా రాణించి గొప్పగా పేరు తెచ్చుకుని ప్రజలకి సేవ చేయాలి అన్న ఆలోచన ఉన్న మాలాంటి ఎంతో మంది విద్యార్థులకు, కాబోయే డాక్టర్లకు ఇది ఒక రకంగా భయం అనే చెప్పాలి, గొడ్డలి పెట్టని చెప్పాలి అంటూ ఆ అమ్మాయి వాయిపోయి వాపోయింది. అయితే ప్రస్తుతం ఆ అమ్మాయికి సంబంధించిన డిపార్ట్మెంట్లోనే కాదు, ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లో ఎవరైతే జూనియర్ డాక్టర్లుగా పనిచేస్తున్నారో, ఎవరైతే ట్రైనీ డాక్టర్లుగా ఉంటున్నారో, పీజీ చేస్తున్నారో వాళ్ళలో చాలా మంది ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు అది ఒక పాడుబడ్డ గూడులాగా మారిపోయింది అంటూ కేవలం అవుట్ పేషెంట్స్ మాత్రమే ఉంటున్నారు అంటూ చెప్పడం జరిగింది.